75, 76 అయితే.
75, 76 ఇస్తావు. నీ ఫోన్ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ నెంబర్. నీ ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు.
99.
99.
59.
59.
57.
57.
68.
68.
50.
50. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఏం పేరునా? ఏం?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మంచి పట్టి ఎన్ని మళ్ళీతో ఉండదునా పళ్ళు?
ఆరు పళ్ళతో ఉన్నాను.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయా? చెవుకోలు దాయి.
ఇప్పుడు ఎట్లుంటే ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. చెవుకోలు దాయి. నీకు బండికి కానీ గొర్రెకు కానీ ఏం పనికైనా పోతాయి.
ఏం పనైనా కట్టుకోమని.
చూడండి, బాగానే ఉన్నాయి చూడండి. ఏం పనికైనా పోతాయంట. నీకు ఎద్దులు రెండు ఒకటే నమూనే ఉన్నాయి చూడండి. రెండు జాతి అయినవేనంట, బాగానే ఉన్నాయి చూడండి. ఎట్లా ఉన్నాయి చూడండి. ఈరోజు మార్కెట్ అయితే పసులు కానీ ఏమన్నా కానీ బాగానే వచ్చాయి చూడండి. ఫుల్ రైజ్గానే ఉంది మార్కెట్. ఎట్లున్నాయి చూడండి, చూపిస్తా చూడండి లాస్ట్ వరకు. పసులు అయితే బీభత్సంగా వచ్చాయి. ఈరోజు మార్కెట్ అయితే ఫుల్ రైజ్గానే ఉంది. మనకి జాతి అని ఏ ఒకటే వచ్చినాయి చూడండి. ఏ రేటు ఉన్నాయనా?
1.15.
1.15? 1.15 అని చూడండి. ఇచ్చే రేటు
1.10.
1.10 అట్లా. బండి బాగోతాయా? బండికి కానీ పసులకు కానీ? చూడండి, ఎద్దులు బాగానే ఉన్నాయి, దేశపెద్దులు. 1.15. నీ ఫోన్ నెంబర్ చెప్పాను, కాంటాక్ట్ అవుతారు. లైవ్ ఉంది.
970 42 13 687.
970 42 13 687. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి.
రేసుకు కానీ పోతాయి, రేసుకు కానీ పోతాయి.
ఉరికెత్తకు కూడా పోతాయండి చూడండి, బాగానే ఉంటాయంట. ఉరికెత్తకు కూడా పోతాయి బాగానే.
దీన్ని బట్టే కదా.
దీన్ని బట్టే లేదా ఇది
ఆహా. అది పోతుంది బాగానే.
బాగానే పోతుంది. ఇదైతే బాగా పోతుంది.
ఓ రేసుకు బాగుంది.
ఉరికెత్తే బాగా పోతాయండి చూడండి. మార్కెట్ మొత్తం చూపిస్తా చూడండి. ఈరోజు మార్కెట్ చూడండి, లైవ్ పెట్టినా ఎందుకంటే చూడండి మొత్తం జాతీయమే ఉన్నాయి చూడండి. బస్సులు కానీ ఏమన్నా కానీ. అన్నా ఒక్క నిమిషం అన్న, ఆవులు పెడతాను, పోతున్నాను. మీకు ఏం కావాలో కామరీ చేస్తున్నారు, ఎవరెవరికి ఏం కావాలో అన్నీ చూపిస్తా ఈరోజు. చూడండి, మార్కెట్ మొత్తం ఫుల్ రైజ్గానే ఉంది ఈరోజు. ఏ రేట్నా? ఏ రేటు? 1.30. ఇచ్చే రేటు? ఇచ్చే రేటు 1,20,000 అట్లా ఇస్తారని చూడండి. ఈరోజు అయితే మార్కెట్ మొత్తం లైవ్ పెట్టినా చూస్తా ఉండాలి, లాస్ట్ వరకు చూపిస్తా. ఏ రేటు ఉన్నాయనా? ఏమున్నాయి రేటు?
85 చెప్పిన.
85. ఇచ్చేది
ఇచ్చేదా?
ఒక 5 అటు ఇటు. నీ ఫోన్ నెంబర్ రేపు కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా. ఫోన్ నెంబర్ లేదా?
ఏ ఫోన్ లేదు నా దగ్గర.
లేదా సెల్ నెంబర్ లేదని చూడండి అన్నది. బాగానే ఉన్నాయి చూడండి, రెండు ఒకటే నమ్మనే. నీకు ఇటు సైడ్ కూడా బాగున్నాయి చూడండి, ఎద్దులు బాగానే ఉన్నాయి చూడండి.
ఎంతనా? 35,000 ఇచ్చే రేటు? నువ్వు కొన్నావా? రైతువే? రైతు కొనుక్కున్నాడు చూడండి వ్యవసాయానికి. ఇవి కూడా బాగానే ఉన్నాయి చూడండి ఎద్దులు. నేమో ఒకటేనమ్మా. ఏ రేటు ఉన్నాయినా? ఏమున్నాయినా రేటు?
ఒకటి చెప్తానన్నా.
ఒకటి ఇచ్చేది ఒక 2,000, 90,000 పైన పైన ఇస్తాడంట చూడండి.
90 పైన అయితే ఇచ్చేస్తాను.
ఈ నెంబర్ చెప్పారు, కాంటాక్ట్ అవుతారు.
9010925154.
9010925154 ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. మనకి ఏవి వాడితే పట్టిస్తాడు చూడండి. ఏం పేరునా?
అనిల్.
అనిల్. అనిల్ అన్న దగ్గరికి వస్తే మనకి ఏవి వాడితే అవి మంచివి దేశపెద్దలే పట్టిస్తాడు. మంచి మనకు వ్యవసాయానికి కానీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి, శివకోలతాయి అట్లే పోతాయండి చూడండి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఎట్లుంటే అట్లే పోతాయండి చూడండి. ఏ రేట్నా? 95, 95, 90,000 అండి చూడండి. ఓ 2,000 అటు ఇటు ఇచ్చేస్తాడు. నీకు ఎద్దులు కూడా బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఒకటే నమ్మనే ఉన్నాయి చూడండి. ఇదంతా అనంతపురం మార్కెట్ చూడండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో చూస్తుంది, చూపిస్తానే ఉంటా. పోతాను ఇంకా లోపలికి పోతాను. ఇప్పుడు ఎంట్రన్స్ నేను. ఏ రేట్ ఉందన్నా ఇది?
ఇద్దంట.
ఏ రేట్ ఉందన్నా? ఏముంది రేటు? 65. ఇచ్చే రేటు 58 అయితే ఇస్తావు. నీ ఫోన్ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు. 6301368804. ఈయన దీనికి జతకు లేదా? ఒకటే సింగిల్, జతకైతే లేదు చూడండి. జతకైతే లేదండి చూడండి. సింగిల్ రెండు పక్కల పోతుంది, దాంట్లో అయితే ప్రాబ్లం ఏం లే చూడండి. రెండు పక్కల పోతుంది, దాంట్లో అయితే ప్రాబ్లం ఏం లేదండి చూడండి. మనకి ఏమైనా కావాలంటే ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉంటాయి సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని సెలెక్టెడ్. ఏంటంటే చూడండి, మనకి ఏ వాడితే సెలెక్ట్ చేసుకుంటే అట్లా వచ్చి బేరం అయిపోతుంది. మార్కెట్ మొత్తం టోటల్ మొత్తం చూపిస్తుంది చూడండి ఈరోజు. ఎందుకంటే వీడియో తీయడానికి చూడడానికి లైవ్లో బాగుంటుంది. ఏ రేట్ అన్నా? 1,05,000 అండి చూడండి. ఏ రేట్నా? ఏమున్నాయి రేటు? 80,000 అండి చూడండి. అయినా దాని మార్కెట్ ముందరకు పోతే కనబడుతుంది చూడండి. చూడండి 95,000 అండి చూడండి. బేరం అయిపోయినాయంట 95,000.
హై, ఇది కూడా బేరం అయిపోతేనే పక్కన కట్టేస్తారు. ఏ రేట్ అన్నా ఇది? ఏముంది రేటు? కొన్నావా? ఎంత కొన్నావు? 45,000 అంటే చూడండి. ఎన్ని వాళ్ళతో ఉంది? వడ్ల కొట్టినారా? వడ్ల కొట్టినారా చూడండి. పళ్ళు అయిందని చూడండి. పళ్ళు కూడా అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. వ్యవసాయానికే చూడండి, బాగున్నాయండి చూడండి. ఇవన్నీ బేరం అయిపోయినాయంట. ఇది కూడా బేరం అయిపోయిందంట. అట్లా కట్టేసి ఆయన అడిగాం కదా, ఇవన్నీ బేరాలు అయిపోయినాయి చూడండి. ఎనుగోట్లు కానీ ఆవులు కానీ అన్నీ బేరాలు అయిపోయినాయి. ఏ రేట్ ఉందనా?
ఆ?
ఏ రేట్ ఉంది రేటు?
రేటా?
ఎంత అంటే
అది 28.
28,000 అంటే చూడండి. 28,000 చూడండి. బాగుంది. 38,000 38,000 అంటే సారీ, ఏదైతే 1,10,000 అంటే చూడండి. పళ్ళు కూడా వేయలేదంట.
ఇది కూడా పళ్ళు కూడా వేయలేదు.
ఇది కూడా పళ్ళు వేయలేదా?
ఏం వేయలేదు అది.
పళ్ళు వేయలేదా? పాలు తాగుతుందా ఇంకా?
అంటే అయిపోయింది.
పాలు తాగలేదా?
పాలు పండ్లు ఉంటాయి.
పాలు పళ్ళు, పాలు అయితే తాగదు, పాలు అయితే తాగదంట చూడండి. పాలు పళ్ళు అంట. ఇవి ఎవరు మీవేనా? ఏరే వాళ్ళు ఉంటారు. ఇవి కూడా బేరం అయిపోయినా పక్కన కట్టేసుకున్నావు చూడండి. ఇప్పుడు అయినా దాని మార్కెట్ వస్తుంది చూడండి. అలా వస్తారు చూపిస్తా. ఏ రేట్ అబ్బా? ఎంత రేటు? 1,15,000 అండి చూడండి. ఇవెంతబ్బా? 92,000 అండి చూడండి. గలీజ్ గలీజ్ ఉంది చూడండి. మార్కెట్ ఎంత గలీజ్ ఉంటుంది చూడండి. ఓ వీడియో తీయాలంటే అంత గలీజ్ ఉంటుంది. కామెంటరీ చేస్తున్నారు దాంట్లో గురించి పెట్టదు, దేని గురించి. మార్కెట్లోకి వచ్చి తీస్తే తెలుస్తుంది తమ్ముళ్ళు. ఏ రేట్నా? నా ఏ రేటు? 160 ఇచ్చే రేటు
అన్న 1.30 కడిగిరా.
1.30 కడిగితే ఈలేదని చూడండి.
ఇలా
1.30 కడిగితే చూడండి మార్కెట్ మొత్తం. ఏ రేట్నా? ఏముండే రేట్నా?
అవును, ఏం రేట్ అని అంత తక్కువ అడుగుతున్నారు నేను.
ఇవే అగ్గ అడుగుతున్నారు ఈరోజు మార్కెట్. ఈరోజు అగ్గ అడుగుతున్నారు చూడండి.
డల్ అయిపోయింది నువ్వు. ఏం
ఏ అట్లా ఏంటికి అట్లా అయిపోయింది డల్లు?
ఏమేం
ఏమి లేదంట చూడండి మార్కెట్.
మార్కెట్ ఏమేమేమేం లేదు.
బస్సులు ఎక్కువ వచ్చేందుకు మార్కెట్ డల్ అయిపోయిందంట, పూరా డల్ చూడండి.
ఏ తీసుకొని కట్టుకో.
ఓయ్,
ఎంతగా?
ఏ రేటు ఉన్నాయి ఇవి? ఏమున్నాయి రేటు? 70,000 అండి చూడండి. పళ్ళన్నీ అయిపోయినాయా? ఇంకా కాలేదా? నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు. 7353231233 మరి కాంటాక్ట్ కానీ చూడండి. ఈరోజు మార్కెట్ మార్కెట్ మొత్తం లైవ్ పెట్టినాం, చూస్తూ ఉన్నారు. మార్కెట్ ఫుల్ లైవ్ ఉంది చూడండి ఈరోజు. బాబా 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 చూడండి ఎంత గలీజ్ ఉంటుంది చూడండి మార్కెట్లో. ఆడ బేరం కూడా అయిపోతుంది. ఏ రేట్ ఉందన్న ఇది? 36,000. 36,000 అని చూడండి. ఇవి కూడా చూడండి, పసులు బేరం అయిపోతాయి, ఇట్లా కట్టేస్తారు. ఇక్కడంతా చెత్త మార్కెట్ ఉంటుంది. చెత్త మార్కెట్ అంటే ఇవన్నీ కట్టికి పెడతారు, కట్టికి పెడతారు చూడండి. చూడండి మార్కెట్ మొత్తము ఈరోజు వీక్ అయిపోయింది. ఏ రేటు ఉన్నాయబ్బా? రేట్ ఏముంటాయి? 75. ఇచ్చేది? ఇచ్చే రేట్ అంటే చూడు 75,000. ఏ రేటు ఉన్నాయి? 85. ఇచ్చే రేటు
ఇచ్చే రేటు 78.
78కి ఇస్తాడండి చూడండి. ఏ రేటు ఉందనా? 35. ఇచ్చే రేటు 33కి ఇస్తాడని చూడండి. ఒక సైడ్న పోతా చూడండి. అమ్మాయి ఆడుతుంది తలకాయ నొప్పి. ఏ రేటు ఉన్నాయనా ఇవే?
అతను నాకు చెప్పుకున్నాడు, అన్ని నేనే అడిగేది అయిపోయినాయి. చెప్పుకుని దగ్గర అనుకుంటున్నాడు.
96 చెప్పాడు చూడండి.
హలో
చూడండి మార్కెట్ మొత్తము ఇలాగే వెళ్దాం.
హలో.
ఏ రేటు ఉందప్ప ఇది కుర్రా?
45 ఉందనా?
45,000. ఇచ్చే రేటు?
ఇచ్చే రేటు ఉందనా? అడుగు, దాన్ని బట్టి ఉంటుంది.
దానికి అడిగి నీ నెంబర్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ లేదా?
ఉందనా.
చెప్పు.
9121 3013 10.
9121 3013 10. ఈ నెంబర్ కాంటాక్ట్ కంటే. ఏం పేరు నీ పేరు?
అనిల్ గుంతకల్.
అనిల్. గుంతకల్ అంటే చూడండి అనిల్. ఏ వయసు ఎంత ఉంటుంది?
22.
22. దీనికి?
దానికి ఉంటుంది ఇక అందాజు 35.
దానికి ఒక 35 వయసా? 30 ఏళ్ళు బతకదు అది, సరేనా?
అందాజు చెప్తారు.
20 ఏళ్ళే పశువు బతికేది. పిల్లోడు మంచోడు. పెళ్ళయిందా?
అయిందనా?
అయిందంట.
Love marriage.
పిల్లోళ్ళ లవ్ మ్యారేజా? నువ్వే మేలే పోయితున్నా. Thanks. మంచి పిల్లోడు.
చూసుకోండి అంతా.
చూసుకోరు అప్పుడప్పుడు. ఎవరన్నా నెంబర్ చెప్తాడు, ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే ఆవిడ హాయ్ అని అట్లా ఇట్లా పెట్టి ఉందా కామెంట్ అంటే చేయరు. ఏ రేట్ అబ్బా?
51నా.
51. ఇచ్చే రేటు?
ఇచ్చేరు 48.
48. ఏం పేరు?
భరత్నా.
భరత్ అంట చూడండి, పట్టుకున్నాడు ఈడ. నీ ఫోన్ నెంబర్ చెప్పు భరత్.
ఫోన్ నెంబర్ తెలుదునా? Phone number.
Phone number లేదా? మళ్ళీ ఇంకా ఆడవాళ్ళు ఫోన్ చేస్తారు, వద్దులైతే.
Ramamohanreddy కొట్టు. ఎంత ఉన్నాయిరా రేటు?
1.15 చెప్తున్నాము. 1.15.
ఇచ్చే రేటు?
1 లక్ష 5 కానీ ఇచ్చేది. 1,05,000.
లచ్చేది. ఫోన్ నెంబర్ చెప్పలే.
91 82 42 9307.
9182 42 9303.
07.
సంతకు రారి, ఈడు పట్టిస్తాడు. ఏమంటే
ఫేస్ అన్న చూపి.
ఫేస్ అంట సమ్మర్ తీసుకొని వస్తారు లేలి. సన్ననాయలు కాదు ఈడు సంతలో అంతా
అబ్బా.
చూసే కట్టున్నారు. చూడండి మార్కెట్ పోయిందరే ఎట్లుండదు చూడండి. ఈరోజు మార్కెట్ అయితే ఫుల్ కిటకిటలాడుతుంది చూడండి. మార్కెట్ మొత్తం ఒకసారి లుక్ అయ్యారు. పోదాం అప్ప, అవతల పోదాం కొంచెం. ఓయ్, ఏ రేట్ ఉందిరా ఇది దుర్రా? నువ్వు కుర్ర ఏ రేట్ ఉంది?
48.
48,000. ఇచ్చే రేటు? ఇచ్చే 45,000 అండి చూడండి.
45.
కొంచెం అది సర్దుకోనా పోతా అవతల దాటుకుంటా తన్ని. చూడండి చూడండి
హలో.
ఏ రేటు ఉన్నాయప్పా? 1,20,000 అండి చూడండి. ఏ రేటు ఉన్నాయనా? నా ఏమున్నాయి రేటు? ఏమున్నాయి రేటు? 1,20,000 అండి చూడండి. నా ఎంత అన్నా ఒకటి? 55,000? 55,000 ఒకటి? 60,000? అప్పుడే రేటు పెంచినారా? ఆయన 55,000 అనే, నువ్వు 55,000 అంటే అతను 60,000 చెప్తాడే. చెప్పేకి అడిగా చూడండి. నేను ఫోన్ నెంబర్ చెప్పండి, కాంటాక్ట్ అవుతారు లైవ్. నెంబర్ చెప్పారు.
99 49 40 87 28 24.
99 49 87 28 24. ఈ నెంబర్ కాంటాక్ట్ Ramamohanreddy అని కొట్టి వస్తుంది. చూడండి ఎంతప్పా? 1,20,000. నీ నెంబర్ రేపు కాంటాక్ట్ అవుతారు. 8790702754. ఈ నెంబర్ కాంటాక్ట్ గారు. చూడండి మొత్తం ఇక్కడ కోడిదోళ్ళే ఉన్నాయి చూడండి. ఇక్కడ అక్కడ చూడండి కోడిదోళ్ళు చూపిస్తాను చూడండి. మంచివి జాతి అనేవి. ఏ రేట్నా? ఎంత రేటు? 90,000 అండి చూడండి రెండు. ఏ rate? Rate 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 1,10,000. కోడి 1,10,000 అండి చూడండి. ఇవన్నీ బేరాలు అయిపోయినాయి చూడండి. బేరాలు అయిపోతే ఇక్కడ కట్టేస్తారు పక్కకు. చూడండి ఎద్దులు.
ఏ రేటు సొనపే? రేట్ ఏముండే?
రేట్ అంటే చెప్పు.
నువ్వే చెప్పే, నువ్వు పట్టుకున్నావు తాడు, నువ్వు చెప్పలేవా? ఏముండే రేటు?
185.
1,85,000 అంటే చూడండి, 1,85,000. ఫోన్ నెంబర్ చెప్పాను, కాంటాక్ట్ అవుతారు. లేదా 99 59 50 29 51 ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ.
99 59 50 29 51.
ఎంత ఇదే? 45,000 పట్టుకుంటావా? అమ్మేకా? ఇచ్చే రేటు ఎంతకి ఇస్తావు? 43 అయితే ఇస్తావు. మరి ఇక్కడ పట్టుకుంటే అట్లా వారన ఆడికి పోతే ఎవరెవరు ఎగురుతుంది కదా. ఇక్కడ అన్ని కోడావులే ఉంటాయి చూడండి, ఎద్దులు కానీ పశువులు కానీ. ఏ రేట్నా?
1,40,000.
1,40,000. ఇచ్చే రేటు
1,30,000కి.
1,30,000. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు. నెంబర్ లేదండి చూడండి అన్నయ్య దగ్గర. ఇవి కూడా కోడదోలు బాగున్నాయి చూడండి, ఎద్దులు కోడెద్దులు ఎట్లున్నాయి చూడండి. ఏ రేట్నా? రేట్ అయిపోయింది. ఏం చెప్తున్నాడు?
1,45,000.
1,45,000 అండి చూడండి. చూడండి బాగున్నాయి చూడండి, 1,45,000 అంట.
46.
46? 1,46,000 బేరం అయిపోయింది చూడండి. ఎంత నీవు ఒకటి? చూడు కోడదోలు బాగున్నాయి చూడండి ఇక్కడ ఎద్దులు, కోడెద్దులు అన్నీ
जैसे क्या मैं रोड़ा में सौकर होना है भगना का है।
చూడండి ఎట్లున్నాయి చూడండి. అన్ని కోడెద్దులు ఇక్కడ ఉండేవి. ఏమన్నా అనుకో తొక్కుతాయి మనిషి పోతే. చూడండి బాగున్నాయి చూడండి. ఏ రేట్నా?
55 చెప్తున్నాను.
55,000. పళ్ళు వేసిందా?
రెండు బళ్ళు.
2 పళ్ళతో ఉందని చూడండి. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు. నెంబర్ లేదా ఫోన్ నెంబరు? నెంబర్ చెప్పు.
96 52 78 39 12.
96 52 78 39 12. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ చూడండి. ఇక్కడంతా కోడెద్దులే ఉంటాయి, ఒంగోలు ఎద్దువి బాగుంటాయి చూడండి. అన్నీ ఒంగోలువే ఉండేది ఇక్కడ చూడండి. ఇవన్నీ ఒంగోలువే కట్టేశారు. ఈరోజు అయితే ఎద్దులు బాగా వచ్చాయి, పసులు కానీ ఎద్దులు కానీ బాగా వచ్చాయి చూడండి, బాగానే ఉన్నాయి. ఈ పక్క
నిద్ర क्या होनी ఏం బా ఈడియా కేక్ కడతావా భయ్యా?
ఈడ ఉందా?
కేక్ కడతావా ఈడియా? కేక్ కడతా బోల్. छोड़ा बा हमारे पे खराब करता लोड़े मिला रही तंदा है आपको करो भाई।
ఏమే ఏం చెప్పు, ఏం వీడియో తీస్తే ఏం చెప్పు, ప్రాబ్లం ఏమి? తీస్తే ఏమి అగ్గ మరి ఏం చేయాలి చెప్పు.
అయిపోయినా ఉంటారు
మార్కెట్లో నా వీడియో చూసి వస్తున్నారు వరంగల్ అంటే అంత లెక్క చూసి. నీకు ఎందుకు బాధ అంత బాధ? మరి హిందీలో నువ్వు మరి తిడతా, ఎందుకు తిడతావు చెప్పు?
నేను తీసావనంటే రానా సంతకే ఎత్తుకురానా?
ఏం తీస్తావు తెలుస్తుంది. ఏంటికి ఎత్తగరారు చూస్తాను గానట్లు చేసుకుంటా. ఇలా తిప్పుకు నా కొడుకులు ఉంటారు మార్కెట్లో. వీళ్ళకి మోడే అయితేనే చెప్పేది కరెక్ట్గా. ఎందుకు అవి 1,20,000కి అయిపోయినాయండి చూడండి బేరం. సినిమా చూసి
150 అట్లా విడుతున్నాను.
ఏం పెడతావు? చూడండి, ఇవన్నీ బేరం అయిపోయినాయి. విన్ బ్రో చూడండి, ఎందుకు పెడతావు భయ్? ఏ కర్తా అతి లంజా కొడుకులు ఉంటారు మార్కెట్లో. చూడండి,
కోల్ కట్టారు నువ్వు నువ్వు ఇచ్చే పెనేద్దులేదే.
ఏమే వీడియో తీయకూడదు. ఇవన్నీ కడిగి పెట్టేస్తారు చూడండి, లైవ్ పెట్టేస్తారు అనుకోండి. అతి లంజా కొడుకులు ఉంటారు మార్కెట్లో. చూడండి, ఇవన్నీ బేరాలు అయిపోయి ఇక్కడ కట్టేసి ఉంటారు. ఆ వీడియో చూసి వస్తున్నారు ఎక్కువగా. అంత చిన్నది ఏమి. ఇక్కడ అన్ని బరిగొడ్లు ఉంటాయి చూడండి, బాగానే ఉంటాయి చూడండి బరిగొడ్లు. ఏ రేట్నా ఇది?
అదేనా? 44 చెప్తున్నా.
44? ఇదేనా
44 చెప్పినా.
44. ఇక్కడంతా బరిగొడ్లు ఉంటాయి చూడండి. ఇక్కడంతా వచ్చేళ్ళకు ఎనుగొడ్లు అన్నీ ఎదురు అంతా.
తీసేదనా ఏమన్నా పట్టేసేదా?
నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు.
ఊరికే పట్టి తీసేదనా పట్టేసేదనా?
వస్తా, నీ నెంబర్ చెప్తేనే కదా. ఫోన్ నెంబర్ ఉందా?
అన్నీ ఉన్నాయి.
మరి నెంబర్ చెప్పు.
మా సొమ్ము పోతే అన్నీ చెప్తాము.
నీ సొమ్ము పోతే అంటే ఎవరైనా ఫోన్ చేస్తారు కదా, నీ దగ్గర ఐటమ్ ఉంది ఇప్పుడు నీ దగ్గరికి ఎవరి చేతిలో వస్తారు.
అట్లా అబ్బా
నీ నెంబర్ చెప్పి కాంటాక్ట్ నెంబర్ చెప్తే మా దగ్గర ఉందంటే నీ పాలు ఇస్తుందంటే వచ్చి ఎవరైనా కొంటారు. నువ్వు పట్టి అంటే నేనేం చెప్పేది సార్?
ఈ సంత అప్పుడప్పుడు రాళ్ళ పట్టల్లా, ఏమైనా డౌట్ ఉంటే మన అడ్రస్ చెప్పాలా, కొట్టాలా.
అప్పుడప్పుడు అంటే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది చెప్పు. నీ అడ్రస్ చెప్తే రేపు తను ఫోన్ చేస్తారు ఏమైనా కావాలంటే. ఉండదు చూడండి బరిగొడ్లు. ఈడ అతి మనుషులు ఉంటారు మార్కెట్లో తమ్ముడు. తలకాయ దింగుతా అంటాడు ఒకడు నాకు. ఈడ ఓ వీడియో తీయాలంటే ఎన్ని కష్టాలు ఉండొచ్చు. అందుకే లైవ్ పెట్టిండేది, ఎందుకంటే లైవ్ పెడితే నా కష్టాలు మీకు కూడా తెలుస్తాయి కదా అని. ఏ రేట్నా? 85,000 అని చూడండి. ఇక్కడ అన్ని ఎనుగొడ్లే ఉంటాయి చూడండి. ఇక్కడ
నువ్వు దాని గురించి నువ్వు ఆలోచన చేయి.
అన్ని బరిగొడ్లే ఉంటాయి చూడండి. ఈ పక్క అన్ని ముందరికి వెళ్తాండా, లాస్ట్ ఎండింగ్లోకి వెళ్తున్నాం చూడండి. చూపిస్తా చూడండి.
ఏ రేట్ అబ్బా? కళ్ళకి పెట్టుకునేది చూడండి. మనము మందు కొట్టినప్పుడు కానీ ఛార్జర్ కూడా 100 రూపాయలు అండి చూడండి. ఏటంతా అతి ఆడతాడు. ఏ రేట్ అయిందబ్బా? బేరం అయిపోయిందా? ఏ రేట్ అబ్బా?
అయిపోయింది రేట్ అప్పుడే.
ఎంత కొన్నావు? కొన్నాడు చూడు. ఎంత కొన్నావు? ఎంత పడింది ఏంటి? 65,000 అండి చూడండి. ఇక్కడంతా ఆవులు వస్తాయి చూడండి. ఏ రేట్ నావు? ఏ రేటు?
ఇదా 40 చెప్పినాను.
40 చెప్పినావా? ఇచ్చే రేటు
35, 36.
35, 36 అని చూడండి. ఈ ముందరకు వచ్చేయాలి కావులు, ఎండింగ్ వచ్చేసినా ఇంకా అయిపోతుంది చూడండి.
మరి
ఏ రేటు? ఏ రేటు?
16 చెప్పినానా?
16,000.
16,000.
16,000 అండి చూడండి. ఈ నెంబర్ లేదు కదా, ఏంటికి లేదు సెల్లు
లేదబ్బా, సెల్లు లేదు. ఉన్నది పెద్ద సెల్లు, టచ్ సెల్లు.
చూడండి. ఇది లాస్ట్ ఆవులు ఎండింగ్ వస్తాయి చూడండి. ఇక్కడ పోతాడ తమ్ముడు, టీ తాగి పోదాం, ఎందుకంటే టైం లేదు. ఏ రేటు ఉందా పావు?
48 అన్న.
48. ఎన్ని ఇస్తుంది పాలు?
5 5.
5-5 ఇస్తుందా? చూడండి, పాలు 5-5 ఇస్తుంది అని చూడండి. ఇంక లాస్ట్ ఎండింగ్లోకి వచ్చినాం మార్కెట్లో. ఈ మార్కెట్లో వీడియో అంటే పెద్ద తలకాయ నొప్పులు, తలకాయలు తినే వాళ్ళు ఉంటారు తెలుసు, అర్థమైందా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.